హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి గుమ్మడికాయ పులుసు. చాలామంది గుమ్మడికాయ పులుసుని డప్పలం అని కూడా అంటారు. చిక్కని గ్రేవీతో తినే కొద్దీ ఇంకా తినాలనిపించే ఈ గుమ్మడికాయ పులుసు చాలామందికి ఫేవరెట్ రెసిపీ కూడా. ఈ పులుసు ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు, అంత ఇష్టంగా తింటారు. ముద్దపప్పు, గుమ్మడికాయ పులుసు ఈ రెండింటి కాంబినేషన్లో సూపర్ టేస్టీగా ఉంటుంది. అన్నం మొత్తం ఈ రెండింటితో తినేసేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. మీలో ఎంతమందికి గుమ్మడికాయ పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అలాగే ఈరోజు ఈ వీడియోలో ఈ గుమ్మడికాయ పులుసుని మరింత టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ రోజు వీడియోలో చూసేయండి. గుమ్మడికాయ డప్పలం తయారు చేసుకోవడానికి 1 కేజీ గుమ్మడికాయ తీసుకున్నాను నేను. ఇందులో ఒక చిన్న ముక్కనైతే తీపి బోండాలు వేశానండి గుమ్మడికాయతో. ఆ రెసిపీని నేను ఛానల్లో పోస్ట్ చేశాను, ఇప్పటి వరకు చూడలేని వాళ్ళు ఉంటే ఒకసారి చూసేయండి. ఈ సైజు గుమ్మడికాయకి 3 వరకు ఉల్లిపాయలు తీసుకోవాలి, మీడియం సైజువి. ఇలా తీసుకున్న ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 4 నుంచి 5 వరకు మీ కారానికి తగ్గట్టుగా ఇందులోకి పచ్చిమిర్చిని తీసుకోండి. అలాగే గుమ్మడికాయ పులుసులోకి బెల్లాన్ని కూడా కంపల్సరీ వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లాన్ని అయితే తీసుకున్నాను. గుమ్మడికాయ డప్పలంలోకి కంపల్సరీ బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం వేసుకుంటేనే ఈ డప్పలం టేస్ట్ అనేది బాగుంటుంది. కొంతమంది ఎక్కువ తీపిని ఇష్టపడతారు, అలాంటి వాళ్ళు ఇంకొంచెం బెల్లాన్ని వేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఇందులో బెల్లాన్ని అనేది యాడ్ చేసుకోవాలి. మనం తీసుకునే గుమ్మడికాయ క్వాంటిటీని బట్టి చింతపండుని తీసుకోవాలి. ఈ సైజ్ గుమ్మడికాయ ముక్కకు గాను ఇలా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుంటున్నాను. ఇందులో పులుపు కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా తీసుకున్న చింతపండుని నీళ్ళలో వేసుకుని నానబెట్టుకుని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు గుమ్మడికాయలో ఉన్న విత్తనాలను తీసేసుకుని ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద సైజు ముక్కలుగా కాదు, అలానే చిన్న ముక్కలుగా కాకుండా ఇలా కట్ చేసుకుంటే ముక్కలు అనేవి మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. పెద్ద ముక్కలు కట్ చేసేసుకుంటే ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. కొంతమంది పెద్ద పెద్ద ముక్కలుగా లైక్ చేస్తారు, అలాంటి వాళ్ళు పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఇలా మొత్తం ముక్కలన్నీ కట్ చేసుకుని తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కడాయిలోకి 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. గుమ్మడికాయ డప్పలంలోకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు మెంతులను వేసుకోవాలి. గుమ్మడికాయ డప్పలంలోకి ఇలా మెంతులను వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును వేసుకుని వేయించుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ ఇలా వేగుతున్నాయి కదా, ఇలా వేగుతున్నప్పుడే ఇందులోకి 2 ఎండుమిరపకాయల్ని తుంచుకుని వేసుకోవాలి. 3 వెల్లుల్లి రెమ్మల్ని దంచుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా వేగాయి కదా, ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లి పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలకు సరిపడా ఇందులో ఉప్పు వేసుకోవాలి.
కొద్దిగా పసుపును వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పైన మూత పెట్టేసుకుని ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. గుమ్మడికాయ డప్పలంలోకి ఉల్లిపాయ ముక్కలు మరీ ఎర్రగా కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఈ వీడియోలో చూపించినట్లుగా ఇలా సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలను వేసుకుని అంతా కలిసినట్టుగా ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. స్పైసీగా కావాలనుకునే వాళ్ళు 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకోవచ్చు. ధనియాలు జీలకర్ర కలిపి పొడి చేసుకున్న పొడి, ఈ పొడిని 1.5 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా తురుముకున్న అల్లం ముక్కలను వేసుకోవాలి. ఇలా అల్లం ముక్కలు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అర గ్లాస్ నీళ్ళను వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ముందుగానే చింతపండు పులుసేస్తే ముక్కలు మనకి సరిగా ఉడకవు. ఇలా ముందుగా నీళ్లు వేసుకుని ముక్క సాఫ్ట్గా ఉడికిన తర్వాత చింతపండు పులుసుని వేసుకోవాలి. ఇలా అంతా కలిసేలా బాగా కలుపుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ముక్క ఇలా సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ముక్క ఇలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి బెల్లాన్ని వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి గుజ్జు పిండుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేయించేటప్పుడు ఉప్పు వేసుకున్నాం, ఉల్లిపాయలకు సరిపడా కాబట్టి ఈ గుమ్మడి ముక్కలకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకుని గుమ్మడి పులుసు మరగడం స్టార్ట్ అయ్యాక ఒక గిన్నె తీసుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండిని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా నీళ్లను వేసుకుని గడ్డలు లేకుండా కలుపుకోవాలి. ఇలా బియ్యపిండి కలుపుకున్న నీళ్లను గుమ్మడికాయ పులుసులో వేసుకుని ఉడికించుకోవడం వల్ల గుమ్మడి పులుసు చిక్కగా ఉంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పులుసు నుంచి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడానికి నాకు 15 నిమిషాల వరకు టైం పట్టిందండి. చూసారు కదా, ఇలా చక్కగా ఉడికిపోయింది. పులుసులో ఈ ముక్కలు బాగా ఉడకాలి. అప్పుడే పులుసులోకి మనం వేసుకున్న బెల్లం, ఉప్పు, కారం, చింతపండు ఇవన్నీ ముక్కలకి బాగా పట్టి తినేటప్పుడు ఈ ముక్కలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పులుసు కూడా ఇలా చిక్కగా ఉండాలి, పలుచగా ఉండకూడదు. చూసారు కదా, ఇంత చిక్కగా ఉండాలి, అప్పుడే పులుసు మనకి టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా మన గుమ్మడి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి మీరు కావాలనుకుంటే లాస్ట్లో కొద్దిగా సన్నగా తురుముకున్న కొత్తిమీరను వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఫైనల్గా ఎంతో టేస్టీగా ఉండి గుమ్మడికాయ డప్పలమైతే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో పప్పు నెయ్యి వేసుకుని సైడ్ ఆవకాయ పెట్టుకుని గుమ్మడికాయ పులుసు వేసుకుని తింటే నెక్స్ట్ లెవెల్ అనమాట. జన్మ ధన్యమైపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.